గత వైసీపీ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాల కారణంగానే రాష్ట్రం అనేక ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వచ్చిందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మండిపడ్డారు. కనీసం ప్రజా సమస్యల పరిష్కారానికి కూడా అప్పట్లో ఎటువంటి చర్యలు చేపట్టలేదంటూ ఆరోపించారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కార యజ్ఞం నిర్విరామంగా కొనసాగుతోంది. ప్రజల సమస్యలను తెలుసుకోవడం, వాటిని క్షేత్రస్థాయిలో పరిశీలించడం, ఆయా సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టేందుకు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రత్యేక చొరవ చూపుతూ ఉండడంతో ఎటువంటి అలసత్వం లేకుండా సమస్యలన్నిటికీ ప్రాధాన్యతా క్రమంలో పరిష్కార మార్గాలు లభిస్తున్నాయి. ఇదే క్రమంలో సోమవారం కూడా ఎమ్మెల్యే బడేటి చంటి తన క్యాంప్ కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉన్నారు. తనను కలిసేందుకు వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించిన ఆయన వారి సమస్యలను క్షుణ్ణంగా తెలుసుకున్నారు. తానున్నానంటూ వారికి భరోసా కల్పించి అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. ఆయా సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్య కారణంగానే అనేక ప్రజా సమస్యలు తిష్ట వేశాయని, వాటన్నిటికీ చెల్లుచీటీ ఇచ్చేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నట్లు ఆయన స్పష్టం చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అదేంటి ఇలాగా కృష్ణ గారు ఇలా కంప్లైంట్ పెట్టారు, అమ్మాయి ఇంటి అద్దెకున్న అమ్మాయితో కాంటాక్ట్ ఉందని చెప్పి కంప్లైంట్ పెట్టారు సార్.
అంటే మా సిస్టర్
మీ సిస్టర్కి మీ సిస్టర్ కూడా చనిపోయిందా?
నుంచి పిహెచ్డి.
బౌండరీలు ఏమి ఉండవు. ఏం చేయగలరు? నువ్వేం చేస్తావు? చెప్పావుగా మొన్న అంటే మరి చేయలేనంటే దానికి అలవాటు ఇచ్చారు, ఏదైనా లెటర్ ఇచ్చారు కదా.
మాట్లాడాను, ఏమన్నా ఏం అనలేదన్నా.
అలాగే వెళ్ళా చెప్పా, అందరు ఎమ్మెల్యేలు అక్కడే కావాలంటారు. ఆడేమన్నాడు, ఓఎస్డీ ఉద్యోగం ఉద్యోగం. మీ ఆయనకు వస్తుందా
లేదండి, హార్ట్ ప్రాబ్లం, ఆయనకి లేదు. ఆయనకి లేదండి.
పెన్షన్?
ఆయన ఇంటికాడ పడుకొని ఉంటాడు. ఈవిడే ఆ నాలుగు షాపులు కడిగి ఆ డబ్బులు కట్టాలి.
అవును, ఎంత ఉందో అతనికి?
నేను 5,000 ఇచ్చాను.
ఇవన్నీ రికవర్ పెట్టమని చెప్తున్నాం. చేసినప్పుడు అది ఏదన్నా ఇదే. ఇప్పుడు ఇంకా 54ఏగా నీకుందే.
ఏజ్ లేదా?